Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో చికెన్ పచ్చడి సింపుల్గా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా కూడా చేసుకునే విధంగా సింపుల్గా చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండి. ఈ మెథడ్లో మీరు చేసుకుంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కమ్మగా ఉంటుంది, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఫస్ట్ మీరు ఎంత చికెను పచ్చడి చేయాలనుకుంటున్నారో అంతా తీసుకోండి. మీరు కొలతలు ఎలా అక్క అనుకుంటున్నారుగా, కొలతలు లేకుండానే చూపిస్తాను. ఎలాగో మీరు సింపుల్ టిప్స్ తోటి చెప్తాను చూడండి. మామూలుగా నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. ఇలా మీరు బోన్స్ లేకుండా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేయించుకొని తెచ్చుకోండి. దాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత అందులోకి ఉప్పు, పసుపు ఇవి రెండు వేసి బాగా కలపండి. ఉప్పు కొలత ఎలా అనుకుంటారు, ఒక స్పూన్ అయితే సరిపోతుందండి ఉప్పు పసుపు, ఎందుకంటే ఫస్ట్ మనం ఇది ఉడికించుకోవడానికే కాబట్టి. ఇలా బాగా ముక్కకి ఉప్పు పసుపు పట్టేసిన తర్వాత దాన్ని డైరెక్ట్గా మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలి. అప్పుడు అవి అందులో ఉన్న వాటర్ తోటి మనకంతా చూసారు కదా, నేను ఇలా స్టవ్ వెలిగించి పెట్టేశాను. ఇప్పుడు చూడండి, మనం ఎక్స్ట్రా వాటర్ పోయాల్సిన అవసరం లేదు. మనం ఉప్పు వేసాం కాబట్టి ముక్కలో నుంచే వాటర్ వచ్చేసి ఆ ముక్కలు అనేవి ఇలా బాగా మెత్తగా ఉడుకుతాయి. ఇలా తిప్పుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. చాలా సింపుల్ అండి ఇలా చేసుకోవడం. ఇలా చేసుకున్నారనుకోండి, హాస్టల్కి వెళ్ళే పిల్లలకైనా ఎక్కడైనా బయట ఉండే బ్యాచిలర్స్ కానీ ఎవరికైనా సరే ఇలా చేయించుకొని తీసుకెళ్లారంటే కమ్మగా తినొచ్చు చాలా రోజుల వరకు. ఇలా మొత్తం తిప్పేసి మనం మూత పెట్టేసామంటే ఆ ముక్క అనేది అందులో నుంచి వచ్చిన వాటర్ తోటి ముక్క చక్కగా ఉడుకుతుంది. చూసారు కదా, అందులో నుంచి నీళ్ళు వచ్చేసినాయి, బాగా ఉడుకుతుంది చూడండి. ఈ నీళ్ళన్నీ అయిపోయేంత వరకు మనం స్టవ్ మీదనే ఉంచాలి. ఆ వాటర్ తోటే చికెన్ అనేది చక్కగా ఉడుకుతుంది. ముక్క చూసారా, పట్టుకుంటే ఇలా తునిగిపోవాలి. ఇలా అందులో ఉన్న వాటర్ అంతా అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తర్వాత ఇలా ఒక బాండి తీసుకొని దాంట్లోకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఏమేంటియో చూపిస్తా చూడండి. ధనియాలు చూడండి, 2 గుప్పెళ్ళు వేసాను నేను 1 కేజీ చికెన్కి. ఇలా పక్క కొలతలేమీ అవసరం లేదండి, మనం చేసుకునే పద్ధతిలో చేసుకుంటే అది ఏమీ పాడవదు. చూడండి, నేను 2 గుప్పిళ్ళు ధనియాలు తీసుకున్నాను కేజీ చికెన్కి. వాటిని బాగా వేయిస్తున్నా. తర్వాత అందులోకి లవంగాలు, దాల్చిన చెక్క కొంచెం ఎక్కువ తక్కువ తీసుకోవచ్చండి. బాగా స్పైసీగా ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, స్పైసీ వద్దు అనుకునే వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. తర్వాత కొన్ని ఆవాలు, ఒక గుప్పెడు ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంతేనండి ఇందులో వేసేయి. కొన్ని యాలకులు వేసుకోండి.
వీటన్నిటిని దూరగా వేయించుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. చూసారు కదా, మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని అదే బాండీలో నూనె పోసుకొని ఇప్పుడు ముందుగా మనం ఉడికించుకున్న చికెన్ని ఫ్రై చేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. కేజీ చికెన్కి వచ్చేసి హాఫ్ కేజీ ఆయిల్ అయితే ఈజీగా పడుతుంది. ఇప్పుడు మనం ఉడికించుకున్న ముక్కల్ని ఈ నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా అవ్వాలన్నమాట. అందులో పచ్చిదనం లేకుండా ఉండాలి. ఎందుకంటే మనము వాటిని నిల్వ చేసుకోవాలి కాబట్టి, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి పచ్చిదనం అనేది లేకుండా ముక్క గట్టిపడేంత వరకు, ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా మొత్తం ఒకేసారి వేయించలేం కాబట్టి కొన్ని కొన్ని వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. చూసారా, ఎర్రగా మారాయి. ఇలా ఎర్రగా అయిన తర్వాత మనం వాటిని పక్కకు తీసుకొని మిగతా ఉన్న చికెన్ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. మిగతాది కూడా వేసుకొని డీప్ ఫ్రై చేస్తున్నా చూడండి. మొత్తం ఇలా ఎర్రగా అయ్యింది. అయిన తర్వాత లాస్ట్లో మనం కొన్ని వేసుకుంటాం కదా, అవి వేయించుకునేటప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. చూడండి, నేను ఫస్ట్ ఇయర్ తీసిన తర్వాత లాస్ట్లో వేసిన ముక్కలతో పాటు అవి కొంచెం వేగిన తర్వాత, ఎర్రగా అయిన తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా గుర్తుపెట్టుకోండి. మీరు షాపులో కొనుక్కొచ్చి అయితే వేయొద్దండి. మీరు తాజాగా అప్పటికప్పుడు చేసుకోండి. అల్లం వెల్లుల్లిని అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకుంటే చికెన్ పచ్చడి చాలా బాగా వస్తుంది. చాలామంది చేయలేక బయట నుంచి తీసుకొచ్చి వేసేస్తూ ఉంటారు. దానికి మనం చేసి వేసిన దానికి చాలా తేడా వస్తుంది. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ మనమే తయారు చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆ పేస్ట్ వేసిన తర్వాత దాన్ని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అంటే పచ్చి వాసన పోయి వేగేంత వరకు వేగనివ్వండి. తర్వాత మిగతా ఉన్న ముక్కలను కూడా నేను వేసేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా తిప్పండి. చూసారు కదా, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బ్రౌన్ కలర్లోకి వస్తే వేగినట్టు లెక్క అనమాట.
ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేను కొంచెం నూనె ఎక్కువ అవుతుందని పక్కకు తీసాను, తర్వాత అది కూడా పోసేసాను. ఎందుకంటే నూనె చాలా తక్కువ ఎక్కువ పడుతుంది. కాగిన నూనెని కొంచెం తీసాను, ముక్కలకి ఎక్కువ అవుతుందేమోనని. కానీ అది ఏమాత్రం ఎక్కువ కాదండి. ముక్కలకి మనం ఇంకా కారము మసాలాలు అవన్నీ వేసేసరికి ఆ నూనె అంతా అబ్జర్వ్ చేసేసుకొని సరిపోతుంది. ఇలా అడుగంటకుండా తిప్పుకుంటూ ఉంటే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా అయింది కదా, ఆ తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా. ఉప్పు కూడా మీరు కల్లుప్పుని మిక్సీ పట్టుకోండి. మామూలుగా సాల్ట్ కాకుండా రాక్ సాల్ట్ని మిక్సీ పట్టేసుకొని పౌడర్లా చేసుకొని ఒక గ్లాస్ అంత వేస్తున్నాను, చిన్న టీ గ్లాస్ అంత వేస్తున్నాను. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు, అది మొత్తం వేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ కారం, బాగా కారం తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. లేదు మా పిల్లలు ఎక్కువ కారం తినరు, మీడియంగా కావాలనుకునే వాళ్ళు చూసుకొని వేసుకోండి. చూడండి, నేను ఒక 4 స్పూన్లు వేసాను కేజీ చికెన్కి. ఇప్పుడు మొత్తం తిప్పుతున్నాను. ఇలా బాగా మిక్స్ చేయండి. బాగా గుర్తుంచుకోండి, ఇది చేసేటప్పుడు ఏమాత్రం తడి అయితే అస్సలు తగలనియొద్దండి. తడి తగలకుండా చక్కగా మనం స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా కూడా ఇది అస్సలు పాడవదండి. కమ్మగా ఉంటుంది రుచి. అన్నంలో కలుపుకొని తింటుంటే ఎంత బాగుంటుందో. చూసారు కదా, ఈ మొత్తం కలిపేసాం కదా. మూత పెట్టేసి ఒక పక్కకు ఉంచేద్దాము. పక్కకు ఉంచేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం దాంట్లోకి నిమ్మరసం అనేది పిండుకోవాలి. ఈ లోపు మనం నిమ్మకాయలను కట్ చేసి రసం తీసి పెట్టుకుందాము. ఒక కేజీ చికెన్లోకి పెద్ద సైజు 2-3 నిమ్మకాయలు ఖచ్చితంగా పిండాలండి, బాగానే పడుతుంది. చూసారు కదా, ఇప్పుడు పూర్తిగా చల్లగా అయింది. చూడండి, అంత ఆయిల్ కూడా ఎలా అబ్జర్వ్ చేసేసుకుందో. కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి. ఇప్పుడు మనం నిమ్మకాయల నుంచి తీసుకున్న రసాన్ని ఇందులో పోసేద్దాం. వేడి మీద పోయకండి, వేడి మీద పోస్తే చేదుగా అయిపోతుంది చికెన్ పచ్చడి అనేది. వేడి పూర్తిగా చల్లారిన తర్వాత నిమ్మరసం పోసి బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి చికెన్ పచ్చడి రెడీ. వావ్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, కమ్మగా ఎర్ర ఎర్రగా ఉంది. అలానే పులుపుల్లంగా కారం కారంగా చాలా బాగుంటుందండి చికెన్ పచ్చడి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.